ఇప్పుడు ఏమన్నా?
మూర్తి.
రెండు ఫోటోలు తీసేయండి.
మూర్తి.
ఇంకా పెట్టుకున్నారు సార్.
ఆయన ఆత్మీయం
ఎందుకు చేస్తారు సార్ ఆటలు? ఇంత పెద్ద ఫోటోలు పెట్టుకున్నారు అనుకోండి. చాంబర్ అంటే వాళ్ళ ఇంట్లో పెట్టుకోమను.
అదే కలెక్టర్ గారు రాశారు ప్రోటోకాల్ కింద.
లేదు సార్, ఇప్పుడు తీస్తారా? మేము ఇక్కడ ధర్నా కూర్చోవాలి.
సార్, గతంలో చెప్పిపోయాం కదా సార్, వారం రోజులు కింద మీకు వచ్చి చెప్పిపోయాం కదా సార్ మీకు.
చెప్పి తీపిచ్చాను.
లేదు సార్, తీస్తారా? మేము ఇక్కడ ధర్నా కూర్చోవాలి.
ఓకే, నీకు సాయంత్రం లోపు క్లారిటీ.
లేదు సార్, ఇంత ముందు కూడా అదే మాట చెప్పినారు మీరు.
అదే నేను మాట్లాడాను.
మరి మీరు ఇంతకుముందు చెప్పిపోయినారు.
అంటే ఇప్పుడు కలెక్టర్ గారికి ఒక ఇన్ఫర్మేషన్
అడగండి మీరు, ఇప్పుడు కలెక్టర్ గారు అడగండి, ఏం సార్ ప్రోటోకాల్ పరంగా ఉందా లేదా అని.
సార్, ఏం సార్ అట్లా లేదు, మీరు ఎందుకు
ఒక ప్రాబ్లం ఉంది, మాట్లాడి కలెక్టర్ గారికి తీసుకొని
ఏముందో చెప్పండి, స్టేట్ వైడ్ ఏముందో చెప్పండి.
ఏంది సార్? రాండి రాండి సార్, మీరు రాండి.
తీపిచ్చేస్తాను. రమేష్. నేను కాదు మళ్ళీ.
రమ్మను. ఇంత గతంలో కొంచెం ఒకసారి వచ్చి కంప్లైంట్ ఇచ్చిపోయినారు.
తప్పకుండా ఇది ఇంత నిర్లక్ష్యమా?
మీకు ఏదైనా అభిమానం ఉంటే మీ ఇళ్ళలో పెట్టుకోండి సార్.
మీ అభిమానులు ఉండొచ్చు.
అన్న, నాతో కాదన్నా కమిషనర్తోనే.
ఈత కాదు, మీరు అధికారులు కదా, మీరు కమిషనర్ మీరు పంపించినారు.
కమిషనర్తోనే అంతే.
ఏ ప్రోటోకాల్ తెలుదా కమిషనర్ గారికి?
అన్న, నేను ఇది పెట్టేస్తాను.
2 నెలలు అయితే ఇంకా అట్లే సీఎం గారు, డిప్యూటీ సీఎం గారి ఫోటో గురించి పెట్టాలి మీరు.
వైసీపీ మత్తులోంచి బయటికి రండి మీరు, ఇంకా వైసీపీ మత్తులో ఉన్నారు మీరు.
రాదు, మేము చెప్పినాం. ఆయనకి మేము చెప్పినాం కమిషనర్ గారికి ముందుగానే.
ఏంది సార్, ఏం నెల అయింది చెప్పిపోయి.
మేము మా పెద్ద ఆయన ఫోటో పెట్టమని కూడా అడగలేదు మిమ్మల్ని.
మా పెద్ద ఆయన ఫోటో పెట్టమంటే వద్దని, నా ఫోటో వద్దయ్యా, నాకు వద్దట, నాకు నచ్చవు అని చెప్పినాడు పెద్ద ఆయన. కనీసం సీఎం గారిది, డిప్యూటీ సీఎం గారిది ఫోటో గురించి పెట్టరా మీరు?
ఓకేనా?
చాంబర్ ఉంటే వాళ్ళ ఇంట్లో పెట్టుకోమను. వాళ్ళు 2 నెలలు గడుస్తున్నా ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో చైర్మన్ ఛాంబర్లో ముఖ్యమంత్రి ఫోటో లేదు ఇంతవరకు. గతంలో కొంచెం కమిషనర్ గారికి వినిపించినాం, సార్ ఇక్కడ కమిషనర్ ఛాంబర్లో ముఖ్యమంత్రి గారి కానీ డిప్యూటీ సీఎం గారిది కానీ ఫోటో లేదు, దాన్ని తొలగించి సీఎం గారి ఫోటో పెట్టమని చెప్పినాం. కానీ కమిషనర్ గారు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈరోజు పోయి మేము కమిషనర్ ఛాంబర్లో పోయి, సార్ ఖచ్చితంగా మీరు ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టాలా అని పట్టుబడితే ఈరోజు మున్సిపల్ చైర్మన్ ఛాంబర్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో తీసుకుపోయి అక్కడ పెట్టడం జరిగింది.